ఆదరణ కలిగించే దేవుని మాట ఒకటో పేతురు ఐదో అధ్యాయం ఏడవ వచనం. ఆయన మీ గురించి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యండి. ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యమని. మీకు కలిగి ఉన్న భారం అంతా కూడా మరి దేవుని మీద వదిలివేయండి. మరి ఏ విషయంలో మీరు చింతిస్తున్నారో ఈరోజు? ఆర్థిక విషయాల గురించి చింతిస్తున్నారా? మీ పరిచర్య గురించి చింతిస్తున్నారా? ప్లాట్ కోసం చింతిస్తున్నారా? వివాహాల కోసం చింతిస్తున్నారా? ఆరోగ్యం బాగలేక చింతిస్తున్నారా? గర్భఫలం కోసం చింతిస్తున్నారా? జాబ్స్ కోసం చింతిస్తున్నారా? మీ సమస్య ఏదైనా ఏది అయినప్పటికీ దేవుడు చెప్తున్నాడు, నేను మీకోసం చింతిస్తున్నాను. మీకోసం ఆలోచించేవారు ఒకరున్నారు. మీ గురించి ఆలోచించి మీ సమస్యను తొలగించాలని మీ సమస్యను పట్టించుకోగల వ్యక్తి ఒకరున్నారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యొద్దకు నువ్వు వచ్చినప్పుడు నీ చింతలన్నీ కూడా దూరం అయిపోతాయి, నీ బాధలన్నీ కూడా దూరం అయిపోతాయి. నేను మిమ్మల్ని గురించి చింతిస్తున్నాను, బాధపడుతున్నారు, మీ భారమంతా నా మీద వెయ్యండి అని దేవుడు తెలియచేస్తున్నాడు. మీ భారములన్నీ కూడా ఆయన మీద వెయ్యండి. నా గురించి నా భర్త పట్టించుకుంటలేదు, నా భార్య పట్టించుకుంటలేదు, నా పిల్లలు పట్టించుకుంటలేరు, వాళ్ళు పట్టించుకుంటలేరు, వీళ్ళు పట్టించుకుంటలేరు అని నువ్వు వారిని వీరిని అనటం కాదు, వారి మీద వీరి మీద అనటం కాదు. నిన్ను ఎవరు పట్టించుకోకపోయినా, ఎవరికి నీ మీద చింత లేకపోయినా, ఎవరికి నీ మీద ఆలోచన లేకపోయినా దేవుడు నీ కోసం ఆలోచిస్తున్నాడు. నిన్ను సమస్యల నుంచి ఎలా బయట తీసుకురావాలి, నిన్ను ఎలా దీవించాలి, నిన్ను ఎలా ఆశీర్వదించాలి అని ఆయన నీ కోసం ఆలోచిస్తున్నాడు. నిన్ను బలపరచాలని, నిన్ను నిలబెట్టాలని, విశ్వాసంలో నీలో అభివృద్ధి చూడాలని ప్రభు ఆశపడుతున్నాడు. దేవుని యొద్దకు వచ్చి నీ చింత యావత్తు ఆయన మీద వేసిన యెడల నీ యెడల గొప్ప కార్యం ఆయన జరిగిస్తాడు. నీ సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మరి నీ బిడ్డల సమస్యలతో, బంధకాలలో, శోధనలో నలిగిపోయి ఉన్నారేమో తండ్రి ప్రభా, మరి దర్శించండి తండ్రి. వారి సమస్యల నుంచి, వారి చింతల నుంచి, వారి బంధకాల నుంచి వారికి విడుదల ప్రకటించి నీ నూతనమైన కృపా వాత్సల్యం వారికి అనుగ్రహింపచేయమని, నీ సన్నిధి తోడుగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. యేసయ్యా, వారి అయా చింత యావత్తు నీ మీద వేసి తండ్రి ప్రభా, వారి నిబ్బరము కలిగి జీవించు కృప వారికి అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.